వింజమూరు పట్టణంలో వైసీపీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరిగింది. ఈ బైక్ ర్యాలీలో జబర్దస్త్ కమెడియన్ రింగు రియాజ్ పాల్గొనడంతో బైక్ ర్యాలీ పలువురిని ఆకట్టుకుంది. చెన్నకేశవ స్వామి గుడి నుంచి బంగ్లా సెంటర్ వరకు బైక్ ర్యాలీ కొనసాగింది. తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ నుంచి గుర్తింపు గౌరవం లేకపోవడం చాలా బాధాకరం.
మైనార్టీలు కానీ చూపించే ప్రేమ గత ఏ ప్రభుత్వం చూపించలేదు. నిజంగా మన సాక్షాత్తుగా నెల్లూరు జిల్లాలో ఒక సాధారణ మైనార్టీకి ఎమ్మెల్యే సీటు ఇవ్వడం జరిగింది. అది చాలా గర్వకారణం మనందరికీ. వచ్చే పదిహేను రోజుల్లో ఉదయగిరి నియోజకవర్గంలో పోటీ చేసే మేకపాటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించు, అత్యధిక మెజార్టీతో గెలిపించు, అందరూ మీ సొంతం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి జై జగన్, జై రాజగోపాల్ రెడ్డి, జై రవీంద్రనాథ్, జై వైఎస్ఆర్. Thank you.